సేమ్గా ఉందా?
కొంచెం క్లియర్గా.
సేమే ఉంది అటు ఇటుగా.
అయితే మీకు అవసరం లేదు.
చదువుతున్నాను బ్రదర్ గారు. అహంకారాతిశయము గల ప్రతిదానికి, ఔన్నత్యము గల ప్రతిదానికి విమర్శించు దినం ఒకటి సైన్యములకు అధిపతి యెహోవా నియమించి ఉన్నాడు.
సైన్యములకు అధిపతి యెహోవాయే దానిని నియమించి ఉన్నాడు. ఏమిని?
అహంకార
ప్రతిదానికి
అహంకారాతిశయము గల ప్రతిదానికి, అహంకారాతిశయము గల ప్రతిదానికి, ఔన్నత్యము గల ప్రతిదానికి కూడా విమర్శించు దినం ఒకటి ఉందంటున్నాడు.
విమర్శించు దినమొకటి
ప్రతిదానికి విమర్శించు దినము ఒకటి యెహోవా ఏం చేశాడు?
నియమించి ఉన్నాడు. నియమించి ఉన్నాడు.
ప్రతిదానికి విమర్శ దినాన్ని దేవుడు నిర్ణయించినాడు. ఆమేన్, హల్లెలూయా. ఫస్ట్ కొరింథీ 4వ అధ్యాయము 4వ వచనాన్ని చదవండి.
నా యందు నాకు ఏ దోషము కానరాదు. అయినను
ఎందుకంటే ప్రతిదానికి దేవుడు విమర్శ దినాన్ని నియమించి పెట్టాడు. కానీ మనలో మనకు పరిశీలించినప్పుడు ఏ దోషము కానరాదు. నా యందు ఏ దోషము కానరాదు.
నాకు ఏ దోషము
అయినను ఇందువలన నీతిమంతుడుగాను ఎంచబడను. నన్ను విమర్శ చేయువాడు ప్రభువే.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నేను నీతిమంతుడను
కాను.
ఎంచబడను.
గా ఎంచబడను.
నేను నీతిమంతుడిని కాదు. నన్ను విమర్శించువాడు ఎవరు? ప్రభువే.
ప్రభువే.
ఇందాకేమన్నాడు? యెహోవాయే
ప్రతిదానికి
ప్రతిదానికి విమర్శించు
విమర్శించు దినం ఒకటి
యెహోవా నియమించి ఉన్నాడు.
ఒకటి
అదే ప్రతి దినమును నియమించి ఉన్నాడు.
దేవుడు విమర్శ దినము ఒకదానిని నియమించాడు.
ఉన్నాడు.
ఇప్పుడు విమర్శించేటువంటి ఆయన ఎవరు? ప్రభువే.
ప్రభు.
విమర్శ దినము అనే దాన్ని ఒకదాన్ని నియమించాడు.
ఆయనే నియమించాడు, ఆయనే విమర్శిస్తాడు.
తండ్రి
సైన్యములకు అధిపతి యెహోవా
విమర్శ దినము ఒక దానిని
నియమించాడు.
నిర్ణయించి ఉన్నాడు.
అర్థమైందా?
అర్థమైంది.
అర్థమైంది.
ఆయనేమో
నిర్ణయించేవాడు, విమర్శ
నియమించాడు ఆయన.
దానికి ఒక
ప్రభువు విమర్శించువాడు ప్రభువే.
ప్రభువే.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
తేడా గ్రహించారా?
గ్రహించామండి.
గ్రహించాము.
తెలియచేయటానికి నా తిప్పలు నేను పడుతున్నాను. లేకపోతే మామూలుగా చదివితే చదువుతారే పోతారు, మీ ఇష్టం వచ్చినట్టుగా పోతారు, దానివల్ల ఉపయోగం లేదు. ఆయనేమో విమర్శ దినాన్ని ఒకదాన్ని
దినము నిర్ణయించి
నిర్ణయించున్నారు.
అని నిర్ణయించారు.
నిర్ణయించి ఉన్నారు.
తండ్రి అయిన దేవుడు
నిర్ణయించారు.
నిర్ణయించున్నారు.
నిర్ణయించి ఉన్నారు.
కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసేది ఎవరు?
ప్రభువే.
దేవుడే.
ప్రభువే.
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 ప్రభువు. ఆయన తండ్రి, ఈయన
విమర్శించువాడు ప్రభువు.
విమర్శించేవాడు ప్రభు.
ప్రభువు. ఆమేన్.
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 కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే ఇప్పుడు ఉన్న మనల్ని చూస్తాడు. చూస్తే మనలో ఏమి దోషం మనకు కనబడదు.
మనకే ఏదో
బ్రదర్ సిస్టర్ ఏమన్నా కనపడుతున్నాయా? అబ్బే ఏమీ కనపట్లేదు బ్రదర్, నేనంతా తప్పుడు పనులు చేయటం లేదు బ్రదర్. ఓ రైట్. కానీ అయినను నేను
దేవుని
విమర్శించువాడు ప్రభువే.
నీతిమంతుడను కాను.
ఎస్.
నన్ను విమర్శించువాడు ప్రభువే.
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 ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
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 ఇప్పుడు ఏం చేయాలంటే 1 కొరింథీ 11:31 వచనం చదవండి.
31. అయితే మనలను మనమే విమర్శించుకొనిన ఎడల
అయితే మనల్ని మనమే విమర్శించుకోవాలి. మనల్ని మనమే విమర్శించుకొనిన ఎడల
తీర్పు పొందకపోదు. మనల్ని మనమే విమర్శించుకొనిన ఎడల తీర్పు పొందకపోవుదుము.
తీర్పు పొందకపోదుము.
ఆమేన్.
ఇప్పుడు వాక్యం దగ్గర పెట్టి మీరు అర్థమైందా?
అర్థమైంది.
అర్థమైంది.
ఆయన పరిశీలించినప్పుడు నాకు నేను పరిశీలించుకుంటే దోషము కూడా కనబడదు.
కనపడలేదు.
నీతిమంతుడిగా ఎంచబడను.
అట్లానే నేను అట్లాగని నేను నీతిమంతుణ్ణి కాదు.
దోషములు కానరాదు. నీతిమంతుడుగా ఎంచబడను.
యేసు ప్రభు గనుక నన్ను విమర్శించి ఆయన నన్ను విమర్శించినట్టు వాడు ప్రభువే.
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 కానీ ఈ నీ విమర్శ జనాన్ని తండ్రి అయిన దేవుడు ఒక దానిని పెట్టాడు.
ఆ రోజు ప్రభు అందరినీ పరీక్షించాలి.
తీర్పు విమర్శిస్తాడు.
అప్పుడు నేను గనక అయితే మనల్ని మనమే విమర్శించుకుని అంటే ఏంది?
మనల్ని మనమే విమర్శించుకోవాలి.
నేను ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ప్రతిదాన్ని పరిశీలించుకోవాలి, ప్రతి విషయాన్ని. ఉదయం లేచిన కాడ నుంచి పడుకున్న తర్వాత పడుకున్న తర్వాత, అంటే ప్రతి నిమిషము కూడా నా మనస్సాక్షి నా మీద నేరారోపణ చేయకుండా ఉండాలి.
పరిశీలించు.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీ మనస్సాక్షి దేవుడు
నా మీద నేరోపణ చేయకూడదు.
మనకు
నేరారోపణ చేయకుండా
నీకొక మనస్సాక్షిని పెట్టాడా?
పెట్టాడు.
పెట్టాడు.
పెట్టారండి.
పెట్టారు.
పరిశుద్ధాత్మ నీకు అనుగ్రహించాడా?
అనుగ్రహించబడాలి.
ఇచ్చారండి.
ఆయన పరిశుద్ధాత్మ ఏది కూడా నిన్ను నీవు పరిశీలన చేసుకుంటే, ఆయన నీకు పరిశీలన ముందు నీకు నేర్పితే, నీ లోపల నీ హృదయంలో ప్రతి విషయాన్ని నువ్వు జాగ్రత్తగా ఇక్కడ ఈ లోకంలో ఉన్నప్పుడే నువ్వు పరిశీలన చేసుకునే భాగ్యము నీకు ఇచ్చాడు.
పరిశుద్ధాత్మ దేవుడు.
ఆమేన్. హల్లెలూయా.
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 ఇప్పుడు నీవు రెండు, పరిశుద్ధాత్మ నిన్ను పరిశీలిస్తున్నా.
హల్లెలూయా.
విమర్శించు.
అప్పుడు నువ్వేం చేయాలి? తీర్పు పొందకపోదు.
తీర్పు
దేవుడు నాకు గుర్తు చేస్తాడు.
ఇక నువ్వు నువ్వు ఇక నువ్వు అవకాశం ఇంకా
లేదు.
లేదు.
ఎందుకంటే మీరు గమనించండి, ఇక్కడ నేను ఏ దోషం లేదన్నాడు కదా,
అవును.
కానీ నీతివంతుణ్ణి అవుతానా?
దోషం
కాను.
కాదు.
కాను కాను కాను.
కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఎవరు చెప్తున్నారు? నేను అంటే నేను ఆలోచిస్తున్నాను, పరిశుద్ధాత్ముడు ఆయన కూడా.
పరిశుద్ధాత్మ దేవుడు నాకు జ్ఞాపకం
మన సాక్షి రూపంలో చెప్తూ జ్ఞాపకం చేస్తాం.
నాకు జ్ఞాపకం చేస్తాడు నా పాప.
కాబట్టి ఇక్కడ కూడా పరిశుద్ధాత్మ చెప్పాడు కదా.
అవును.
అక్కడేమో నేను పరిశీలించుకున్నాను, నేను ఏ దోషం లేదు అనుకున్నాను, కానీ
తప్పులేదు, పాపము లేదు.
నీతిమంతుడిని అని
చాలా నీతివంతుని కాలేకపోయాను అని చెప్పుకున్నాను. కానీ ఇక్కడ పరిశుద్ధాత్ముడు నాతో పాటు నేను సాక్ష్యం చెప్పుకున్నాను, తర్వాత పరిశుద్ధాత్ముడు నా గురించి సాక్ష్యము చెప్పుతున్నాడు.
సహాయం చేస్తాం. విమర్శించు.
కనుక పరిశుద్ధాత్ముడు కనుక చెప్పాడంటే ఇక నువ్వు తీర్పులోకి పోయే అవకాశమే
తీర్పు పొందకపోయావు. ఆమేన్.
లేదు.
హల్లెలూయా.
ఆమేన్.
లేదు. అర్థమైందా?
అర్థమైంది.
కాబట్టి పరిశుద్ధాత్మను పొందుకున్నటువంటి నేను, పరిశుద్ధాత్మ ప్రకారం నడుచుకున్న నేను, ఆయన చెప్పిన విధానంగా నడుచుకున్న ఇక తీర్పులో
మేము విమర్శించుకున్నట్లయితే పొందకపోదుము.
జ్ఞాపకం చేస్తున్న
ఇక తీర్పులోకి పోయే ప్రశ్న లేదు. ఆమేన్, హల్లెలూయా.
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 జాగ్రత్తగా మనము పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మ బలాన్ని తీర్పులోకి పోనివ్వకుండా
ప్రతి చిన్న విషయాన్ని కూడా
పరిశీలించుకో.
పరిశుద్ధాత్మ యొక్క వెలుగులో మనకు కనపడుద్ది.
అవును.
లోపల ఆయన చెప్తాడుగా.
అవునండి.
అవునండి.
చేసినా ఒప్పు చేసామో పరిశుద్ధాత్మ మనతో
ఆయన జ్ఞాపకం చేస్తాడు, జ్ఞాపకం చేస్తాడు మన తప్పులను.
జ్ఞాపకం చేస్తాడు కదా.
అవునండి. అవును.
నీవు విమర్శ పొందవు, నేను అవకాశమే లేదు.
తీర్పు పొందకపోదుము.
ఆమేన్, హల్లెలూయా.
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 అర్థమైందా?
అర్థమైంది.
బ్రదర్.
రోమీయులు 2వ అధ్యాయము 16 వచనము.
రోమీయులకు రాసిన పత్రిక రెండవ
రోమా 2:16.
దేవుడు నా సువార్త ప్రకారము యేసుక్రీస్తు ద్వారా మనుషుల రహస్యములను విమర్శించు దినమందు ఇలాగు జరుగును.
ఆమేన్.
ఆమేన్.
సువార్త ప్రకారము మనుషుల రహస్యములో
విమర్శించు దినము
ఇలాగు జరుగును. అంటే ఇప్పుడా తర్వాత?
తర్వాత.
ఇప్పుడే నేను సువార్త.
తర్వాత అలా చదవండి.
దేవుడు నా సువార్త ప్రకారం యేసుక్రీస్తు ద్వారా
నా సువార్త ప్రకారము యేసుక్రీస్తు ద్వారా మనుషుల రహస్యములు విమర్శించు దినమందు ఇలాగు జరుగును.
ప్రజెంట్
మనస్సాక్షి సాక్ష్యం ఇస్తుంది. తలంపులు దాని మీద తప్పు లేదని చెప్తున్నప్పుడు.
చదవండి, బాగా చదవండి. అక్కడ సువార్త ప్రకారము
యేసుక్రీస్తు ద్వారా
సువార్త వింటున్నప్పుడు మనకు అప్పటికప్పుడే మన తప్పులు మనకు పరిశుద్ధాత్మ మనకు
మనుషుల రహస్యములను విమర్శించు దినము ఇలాగు జరుగు.
ఇలాగు.
సువార్త వినేటప్పుడే జరుగుతుంది.
అప్పుడే జరుగుతుంది.
పశ్చాత్తాపం.
ఇంకా ఎవరన్నా కొత్తగా?
సువార్త వినుట ద్వారా.
అప్పుడు జరిగిద్దండి.
ప్రకారము
సరే. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
దినమందు నంది.
విమర్శించు దినమందు.
బాగా చదవండి. మత్తయి 12:36.
మత్తయి సువార్త 12వ అధ్యాయము 36వ వచనం. నేను మీతో చెప్పునదేమనగా, మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును.
జరిగింది.
అయిపోయినాక. అయిపోయినాక.
అబ్బా, ఆమేన్. వ్యర్థమైన ప్రతి మాట
లెక్క చెప్పవలసిన పరిస్థితి.
దినమున లెక్క చెప్పవలసి ఉన్నది.
చెప్పవలసిన వారమై
ఎప్పుడు
విమర్శ దినం అంటే తర్వాత.
సువార్త ప్రకారం మనుషుల రహస్యములను విమర్శించు
దినమందు.
ఆ తర్వాత, ఆ తర్వాత.
తర్వాతేనండి, తర్వాత.
విమర్శ దినమందే జరుగుతుంది ఇదంతా.
విమర్శ దినమందు జరుగుతుంది.
దేవుడు విమర్శ దినాన్ని ఒకటి నిర్ణయించుకున్నాడు కాబట్టి అప్పుడు జరుగుతుంది.
విమర్శ దినమును వేరే దినం తర్వాత.
చచ్చిపోయినప్పుడా, బతికున్నప్పుడా?
చనిపోయిన తర్వాత.
చనిపోయినప్పుడు, చనిపోయిన తర్వాత.
హల్లెలూయా.
హల్లెలూయా.
వాళ్ళంతా ఒక సైడ్ ఉంచండి. ఇప్పుడు వాళ్ళంతా ఒక సైడ్ ఉండి. ఆమేన్, హల్లెలూయా.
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 అందుకే చదవండి, బైబిల్ చదవండి, చదవండి, చదవండి అని చెప్తున్నా. మీరు బైబిల్ బాగా చదవాలి. ఆమేన్. ఇప్పుడు 12:36 ఏం చెప్పాడు?
వ్యర్థమైన ప్రతి
వ్యర్థమైన ప్రతి
పలుకు విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉన్నది.
మాటను గూర్చియు విమర్శ దినమున లెక్క చెప్పవలసి
లెక్క చెప్పాలని.
ఎప్పుడు?
మరణించిన తర్వాత.
తీర్పు.
తీర్పు సమయంలో.
ఆమేన్, హల్లెలూయా.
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 ఇప్పుడు
విమర్శ దినాలు.
ఇప్పుడు ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా కనుక్కున్నారు కనుక దేవునికి స్తోత్రము. హల్లెలూయా.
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 కాదు, ఏడ కాదు, ఏడా కాదు.
కాదు.
మరణించిన తర్వాత.
మొత్తం శరీరము విడిచిపెట్టిన తర్వాత మాత
అప్పుడు విమర్శ దినమున లెక్క చెప్పాలి.
విమర్శ దినమందు
నా యందు దోషము కానరాదు.
అయినను నేను నీతిమంతుడను కాను.
ఆయన ఇందువలన నీతిమంతుడుగా ఎంచబడును.
కాను.
దేవుడు విమర్శ చేస్తాడు.
నన్ను విమర్శించువాడు ప్రభువే.
ప్రభువే నన్ను విమర్శ చేయువాడు.
నీవు ఇక్కడ పరిశీలించుకోవాలి, పరిశీలించుకోవాలి, పరిశీలన చేసుకోవాలి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లానే సువార్త ప్రకారం మనుషుల రహస్యములను విమర్శించు దినం
దినమందు ఇలా జరుగుతుంది.
దినము ఒకటి ఉంది.
ఆయన ఏం చేశాడు? ప్రతి
విమర్శ దినమందు అలా జరుగుతుంది.
దినము
లెక్క చెప్పాలి.
ఒకటి నియమించాడు యెహోవా.
నియమించాడు.
ప్రతి మోక, ప్రతి వాక్యకి వాక్యం.
ఆయన ఒక దినము నియమిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
సరే, టైం అయిపోయింది. హల్లెలూయా.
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 మహోన్నతుడా యేసుక్రీస్తు ప్రభువా, నాయనా, వాళ్ళకి తొందర ఎక్కువగా ఉంది మా ప్రభువా, సహాయం చేయండి ఆయన. నీ కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించు నా తండ్రి, నా ప్రభువా, నాయన యేసయ్యా, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించు. మాకు మేముగా పరిశీలించుకునే శక్తిని దయచేయము. పరిశుద్ధాత్మ యొక్క సహాయము మాకు అనుగ్రహించు మా ప్రభువా. నీవే మాతో మాట్లాడము నాయన. మేము తీర్పులోనికి రాకుండా మమ్మల్ని కాచి కాపాడుము దేవా. యేసుక్రీస్తు ప్రభువా, నీకు వందనాలు, నీకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. మా మొరలకి మాకు సహాయము చేయమని మా ప్రియ పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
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 హల్లెలూయా.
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 పల్లవి పాడండి అమ్మా, చిన్నది.
ఎడబాయని నీ కృప నన్ను విడవదు ఎన్నటికీ, ఎడబాయని నీ.